హాయ్ హలో ఫ్రెండ్స్ అందరికీ. ఈరోజు వచ్చేసి నేను పచ్చి కొబ్బరితో లడ్డూలు చేస్తున్నా అండి. మనకి ఇప్పుడు శ్రావణ మాసం కదండి, ఎక్కువ టెంకాయలు కొడుతూ ఉంటాము. వర్షాకాలం కదా, మనకి కొబ్బరి ఆరదు, వేస్ట్ అవుతూ ఉంటుంది కదా. అలా వేస్ట్ కాకుండా ఇలా పచ్చి కొబ్బరి లడ్డూలు చేసి పెడితే చాలా బాగుంటుందండి. పిల్లలు తింటారు, మనము తింటారు. పచ్చి కొబ్బరి అనేది వేస్ట్ చేయకోకుండా ఇలా తయారు చేయొచ్చండి. ఇది ఇలా చూడండి ఫ్రెండ్స్, నేను వచ్చేసి ఇది రెండు టెంకాయలదండి. ఇది నేను అంతా మొత్తము పైన ఉండే పొట్టంతా తీసేసి ఇలా మెత్తగా మిక్సీ పట్టేసుకున్నానండి. ఇది చూడండి, బాగా మెత్తగా ఉంది కదా. ఇలా చూడండి ఫ్రెండ్స్, రెండు టెంకాయలదండి ఇదంతా మొత్తం కొబ్బరి పేస్ట్. ఇలా చూడండి, బాగా మెత్తగా పట్టుకున్నాను. ఇలా చూడండి ఫ్రెండ్స్, కొబ్బరి పేస్ట్ ఇలాగా ఇలా పట్టేసుకున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు దీంట్లో కావాల్సిన పదార్థాలు: ఒక కప్పు పాలు, ఒక కప్పు పంచదార. సింపుల్ ఫ్రెండ్స్, ఏంది ఎక్కువ ఐటమ్స్ కూడా అవసరం లేదు. మనకి ఇంట్లో ఉండే ఐటమ్స్తోనే ఇలా సింపుల్గా చేసేసుకోవచ్చు. అప్పటికప్పటికి తయారు చేసేసుకోవచ్చు మనం పంచ కొబ్బరి లడ్డులు. ఇప్పుడు వచ్చేసి ఇది స్టవ్ వెలిగిస్తున్నామండి. స్టవ్ వెలిగించేస్తాను. ఇలా చూడండి ఫ్రెండ్స్, స్టవ్ వెలిగించేసి పాలు వేస్తున్నాను. ఫస్ట్ మనకి ఇలా పాలు వేసేసుకోవాలి. పాలు వేడైనిస్తాము. పాలు వేడైన తర్వాత పంచదార. సింపుల్లో ఫ్రెండ్స్, మనం పది నిమిషాల్లో రెడీ చేసేసుకోవచ్చు. అప్పటికప్పటికి తయారు చేసుకోవచ్చు. కొబ్బరి ఒకటి ఉంటే అయిపోయా, కొబ్బరి పంచదార చెగ పాలు ఉంటే అయిపోతుంది. తొందరలో రెడీ చేసేసుకోవచ్చు. మనకి కొబ్బరి వేస్ట్ కాకుండా ఇలా చేసుకోవచ్చు అండి ఫ్రెండ్స్. ఇలా చూడండి, కొంచెం పాలు ఉడికినిస్తాము. ఇలా చూడండి ఫ్రెండ్స్, పాలు ఉడుకుతున్నాయి. ఇందులోకి పంచదార వేసేస్తాం. నేనైతే ఒక కప్పు సరిపోతుందండి, అందుకోసం ఒక కప్పే తీసుకున్నాను. అదే మనకి కరగనిస్తాం ఫస్ట్. మనకి స్వీట్ ఎక్కువ కావాలనుకుంటే ఇంకా కొంచెం కానీ తీసుకోవచ్చు ఫ్రెండ్స్. నేనైతే మాకు ఇంత స్వీట్ సరిపోతుందని ఇలా చేస్తున్నా. ఇందులోకి పంచదార వద్దనుకుంటే బెల్లం కూడా యూజ్ చేయొచ్చు. నేను బెల్లం కూడా ఎక్కువ వాడుతూ ఉంటానండి, ఆర్గానిక్ బెల్లం అనేసి. ఈరోజు ఏమో ఇలా కొంచెము టేస్ట్ వేరే వస్తుంది కదా, అందుకోసం ఇలా పా చక్కెరతో చేద్దాము లడ్డూలు అనేసి ఇలా చక్కెర తీసుకున్నా అండి. ఇలా చక్కెర అంతా కరగనిస్తామండి. ఇలా చూడండి, చాలా టేస్టీగా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ ఇలా చేసుకొని తింటే గిన. మనకి ఇక పచ్చి కొబ్బరి వేస్ట్ చేయకోకుండా ఇలా ప్రయత్నిస్తాను. చాలామంది కూడా ఇలా చేస్తూ ఉంటారు కదా ఫ్రెండ్స్, పచ్చి కొబ్బరి వేస్ట్ అవుతుంది ఏం చేయాలా అని అనుకుంటూ ఉంటారు. అలా లేకుండా ఇలా మనము తయారు చేసుకొని తినవచ్చు. ఇక ఉండే పేస్ట్ అంతా వేసేస్తున్నా ఇందులోకి. ఇదో ఫ్రెండ్స్, ఇది కనీసం మనకి ఒక పదహైదు నిమిషాలన్నా పడుతుంది ఫ్రెండ్స్ ఉడకడానికి. మనం చిన్న స్లో మంట పెట్టుకొని బాగా ఉడికనిస్తే సూపర్ ఉంటుంది. పచ్చి కొబ్బరిలో పాలు అవన్నీ వస్తాయి అంటూ ఉంటాను కదా, ఆ పాలు టేస్టు తర్వాత ఈ పాల టేస్టు పంచదార సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్. చూడడానికి జ్యూసీ జ్యూసీగా లడ్డులు మాత్రము భలే వస్తాయి, చాలా టేస్టీగా ఉంటాయి లడ్డులు కూడా. ఇలా చూడండి, ఇది ఉడకనిస్తాం ఫ్రెండ్స్. మనకి కనీసం ఒక పది నిమిషాలన్నా ఉడక పది పదహైదు నిమిషాలు ఖచ్చితంగా ఉడకాల్సిందే ఫ్రెండ్స్ ఇది. ఇలా చూడండి, అన్నీ కలిపేసాం కదా, ఉడకనిస్తాము, ఉడుకుతూ ఉంటుంది.
ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్, ఒక ఐదు నిమిషాలు అయింది పెట్టేసి నేను ఎలా ఉందో చూడండి. కొంచెం గట్టి పడింది కదా, ఆ వాటర్ పాలన్నీ ఉడికిపోతాయి ఫ్రెండ్స్. కొబ్బరిలో పాలన్నీ ఉడికిపోతే పాలు టేస్ట్, ఈ కొబ్బరి పాలు టేస్ట్ సూపర్గా ఉంటాయి లడ్డూలు మాత్రము. ఇలా చూడండి, స్లో మంట మీద నిదానంగా ఉడికనిస్తే మనకి బాగా గట్టిగా అయిపోతుంది, జ్యూసీ జ్యూసీగా వచ్చేస్తుంది. ఇంకా కొంచెం ఉడికనివ్వాలి ఫ్రెండ్స్ మనము. ఇందులోకి కావాలంటే డ్రై ఫ్రూట్స్ కానీ వేయచ్చు ఫ్రెండ్స్, నేనైతే వేయలేదు. కావాలనుకుంటే డ్రై ఫ్రూట్స్ వేయించి లడ్డు లడ్డుకి వేసేసుకొని అవి కలిపేసి పెట్టేసినామంటే చాలా బాగుంటాయి. మధ్యలో మధ్యలో డ్రై ఫ్రూట్స్ వచ్చినా కూడా. కానీ నేను వేయలేదు ఫ్రెండ్స్, ఎందుకంటే అందరి దగ్గర ఉండవు కదా, ఇలా సింపుల్లో కూడా చేయొచ్చు అని అనే ఉద్దేశంతో ఇలా చూపిస్తూ ఉన్నాను. మనకి అన్నీ దొరకవు కదా ఫ్రెండ్స్ ఒక్కొక్క దగ్గర. అలా ఇంట్లో ఉండేదానితోనే అప్పటికప్పుడు తయారు చేసుకునే లడ్డూలు. మనకి ఎప్పుడు పూజలకి టెంకాయలు కొడుతూనే ఉంటాం, పంచదార ఉంటుంది, పాలు ఉంటుంది, ఇంకా కొన్ని ఉన్నాయంటే మనకు అయిపోతుంది. ఇలా చూడండి ఫ్రెండ్స్, కొంచెం దగ్గరికి పడుతుంది చూడండి. ఇలా ఇంకా కొంచెం దగ్గరికి పడాలి. కొంచెం మూత పెట్టేస్తాము. మూత పెడితేనే చాలా బాగుంటుంది, ఉడుకుతుంది, ఆవిరికి ఉడికిస్తుంది లోపలంతా, అందుకే మూత పెట్టేశాను. ఇలా చూడండి ఫ్రెండ్స్, చాలా దగ్గరికి పడింది చూడండి. ఇలా అంటుంటేనే ఇలా వస్తుంది. ఇందులోకి నెయ్యి కూడా కావాలంటే వేసుకోవచ్చండి, లేదంటే అవసరం లేదు. నేనైతే నెయ్యి వేయలేదు, ఎందుకంటే ఇంకా ఇది కొబ్బరిలోనే నూనె ఉంటుంది కదా, అందుకోసమే నూనె నెయ్యి ఏం వాడలేదు ఫ్రెండ్స్. నేను కొబ్బరి నూనెతోనే ఉన్నట్లుంటుంది కదా అంతా, అందుకోసమే ఏం వేయలేదు. ఇంకా చూడండి అంతా దగ్గరికి పడేసింది, చాలా దగ్గరికి వచ్చింది చూడండి, ఉంటలు కట్టేలాగా వచ్చేసింది చూడండి ఫ్రెండ్స్. ఇలా ఒక పదహైదు నిమిషాలు ఉడకనిచ్చానండి నేను సన్న మంట మీద. ఒక పదహైదు నిమిషాలు ఉడకనిచ్చింటే అదంతా పాలు పంచదార మొత్తం కరిగిపోయి కొబ్బరిలో నీరు కూడా అంతా ఇమిరిపోయింది. అలా అన్నీ అయిపోయి దగ్గర వరకు వచ్చేసింది చూడండి ఫ్రెండ్స్. ఇంకొంచెంసేపు ఉన్నిస్తాము చూడండి, బాగా దగ్గర వరకు వచ్చింది. ఇలా ఇలా చూడండి ఫ్రెండ్స్, ఇలా ఉంట కట్టడానికి కూడా బాగా వస్తుంది. ఇంకొక రెండు నిమిషాలు సన్న మంట మీద పెట్టేద్దాము. ఇలా మూత పెట్టేస్తే ఆవిరికి బాగా మెత్తగా అయిపోతుంది, ఆ ఆవిరికి గట్టిగా అయిపోతుంది కదా, అందుకోసం నేను అలా పెట్టేశాను ఫ్రెండ్స్. ఇలా చూడండి ఫ్రెండ్స్, ఇంక ఇప్పుడు రెడీ అయిపోయింది మనకి. మనకి లడ్డూలు కట్టే అంతవరకు వచ్చేసింది చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఇలా ఇలా చూడండి, లడ్డూలు మనం కట్టే కట్టేలాగా తయారైపోయింది. ఇప్పుడు ఇంకా స్టవ్ ఆఫ్ చేస్తామండి. స్టవ్ ఆఫ్ చేసి మనం కొంచెం ఒక ఐదు నిమిషాలు చల్లారనిస్తాము. కాలే కాలేదు కట్టడానికి రాదు కదా. ఇలా చూడండి, బాగా ఉంటలాగా అయిపోయింది. ఇలా ఇలా ఉంటలు కట్టేస్తే అయిపోతుంది. కొంచెం చల్లారనిస్తాము. చల్లారిన తర్వాత ఉంటలు లడ్డూలు కడదామండి.
ఇలా చూడండి ఫ్రెండ్స్, చల్లారిపోయింది. ఇప్పుడు లడ్డూలు కట్టేసాము. లడ్డూలు కట్టడానికి కూడా ఈజీగా వస్తుందండి. చూడండి, ఇలా చూడండి ఫ్రెండ్స్, ఇలా ఇలా అన్నీ మనం లడ్డూలు కట్టి ఒక ప్లేట్లో తయారు చే పెట్టుకుందామండి. కొంచెం ఆయిల్ కానీ లేదంటే నీళ్ళు కానీ అద్దుకోవచ్చండి, కొంచెం చేతికి తగులుకోకుండా ఇలా ఇలా చూడండి ఫ్రెండ్స్, ఇలా ఇప్పుడు అన్నీ మనం ఇలా లడ్డూలు కట్టేసుకుందాము. ఇలా చూడండి ఫ్రెండ్స్, కొబ్బరి లడ్డూలు తయారైపోయినాయి. నా స్టైల్లో సింపుల్లో మూడు వస్తువులతోనే ఇలా కొబ్బరి లడ్డూలు తయారు చేసేసాను. పచ్చి కొబ్బరి చాలా సింపుల్లో చేసుకోవచ్చండి. చూడండి, బాగా బాగా ముద్దుగా ఉంటాయి, బాగా తినడానికి కూడా చాలా బాగుంటాయండి. చూడడానికి కూడా వైట్ ఉంది కదా, చాలా ముద్దుగా అనిపిస్తాయండి. చూడండి, ఊరికే ఇట్లా పట్టుకుంటేనే తునిగిపోతూ ఉంది. చూడండి ఫ్రెండ్స్, ఇలా చూడడం వల్ల ఎంత బాగా అనిపిస్తున్నాయి కదా. చూడండి ఫ్రెండ్స్, ఇలా చూడండి. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.